Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. మనము ఈ యొక్క తిరుమల తిరుపతి దేవాలయం తీసుకున్నప్పుడు ఈ యొక్క దేవాలయానికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ మొత్తము స్థాపత్య వేద ధర్మం ద్వారా ఆయాది గణనంతో ఎలా చేశారు ప్రూవ్ చేసేటటువంటి కార్యక్రమంలో ఔటర్ ప్రాకారం అనేది ఉందండి. ఈ యొక్క ఔటర్ ప్రాకారం ఏదైతే ఉన్నదో ఈ యొక్క ఔటర్ ప్రాకారం అనేది కూడా 4 అడుగులు మందంగా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వాళ్ళ యొక్క లిటరేచర్లో ఇవ్వడం అనేది జరిగిందన్నమాట. వాస్తవంగా ఒక టెంపుల్స్ అనేవి ఏదైనా కట్టినప్పుడు మనము మొత్తంగా ఈ యొక్క ప్రాకారం ఏదైతే ఉందో ఈ ప్రాకారం లోపలగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేసు, అదే రకంగా ఈ ప్రాకారం మందము రెండు కలపగా వచ్చింది ఆయాది గణనానికి వచ్చినటువంటి ఆ యొక్క మాడ్యూల్ ఏదైతే ఉందో ఆ యొక్క మాడ్యూల్కి ఖచ్చితంగా సరిపోవాలి. అదే రకంగా ఇండివిజువల్గా మనం తీసుకునేటప్పుడు అంటే ఈ ఇంటర్నల్ స్పేస్ ఏదైతే ఉన్నదో ప్రాకారం లోపల ఈ ఇంటర్నల్ స్పేసు ఆయాది గణనానికి సరిపోవాలి. అదే రకంగా ఆ యొక్క 4 అడుగులు మందంగా కట్టినటువంటి ప్రాకారము అంటే 30 అడుగులు ఎత్తుగా కట్టిన ఇది కూడా ఎత్తులోనూ సరిపోవాలి. అదే రకంగా ఈ యొక్క 4 అడుగుల మందంలోనూ సరిపోవాలి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే 4 అడుగుల మందమే ఎందుకు కట్టారు అనే దానికి మనం నిరూపణ ఇవ్వాల్సి వచ్చింది. వాస్తవంగా మిత్రులారా, మనం చూసినప్పుడు ఈ యొక్క ఆయాది డైమెన్షన్ అంటే దీనికి ఉపయోగించినటువంటి ఆ యొక్క మాడ్యూల్ ఏదైతే ఉందో శ్రవణ నక్షత్రాన్ని ఏదైతే ఒక నక్షత్ర బలం చేశారో ఆ యొక్క మాడ్యూలు 7 అడుగుల 11 అంగుళాల 7/16 వెడల్పుగాను 11 అడుగులు 11 అంగుళాల 5/12 పొడుగ్గాను ఉన్నదన్నమాట. సో అందువల్ల ఈ యొక్క వెడల్పు ఏదైతే ఉందో పాదం నుంచి ఈ యొక్క 4 అడుగులు డిరైవ్ చేసిన విధంగా మనకి ఇక్కడ కనపడింది మిత్రులారా. మీరు చూసుకోండి, మనకి ఇది బాహ్య ప్రాకారము. ఈ థిక్నెస్ అనేది మనకి ఎంత ఇచ్చారంటే 4 ఫీట్గా ఇవ్వడం అనేది జరిగిందనమాట. ఈ యొక్క థిక్నెస్ అనేది మందము. సో ఈ యొక్క ఆయాది డైమెన్షన్ ఏంటి, వెడల్పు తీసుకోవాలి మనం. వెడల్పు తీసుకున్నప్పుడు 2.424 మీటర్స్ అనమాట. అంటే అది 7 అడుగుల 11 అంగుళాలు 7/16 అనేటటువంటి ఈ కొలత ఏదైతే తీసుకున్నామో ఈ యొక్క కొలత సగం చేయడం ద్వారా ఇది వచ్చిందనమాట. చూడండి, 7 అడుగులు 11 అడుగుల 7/16 డివైడెడ్ బై 2 ఇచ్చినప్పుడు 3 అడుగుల 11 అంగుళాల 23/32. అంటే చాలా క్లోజ్గా 3 అడుగుల 12 అనేటటువంటి ఇది ఏదైతే ఉన్నదో 4 అడుగులు 3 అడుగులు 12 అంగుళాలు అని కూడా చెప్పచ్చు. కానీ ఇక్కడ 3 అడుగులు 11 అంగుళాలు 23/32 వేరియేషన్ ఎంతండి, ఒక 2 దారాలు అనమాట. అంటే ఇంతే డిఫరెన్స్ అనమాట. సో వాళ్ళు ఒక రౌండ్గా చేయబట్టి 4 అడుగుల కింద చెప్పినట్టు వాస్తవంగా దాని యొక్క ప్రాకారం యొక్క ఏదైతే ఆ యొక్క కొలత ఏదైతే ఉందో 3 అడుగులు 11 అంగుళాలు 23 బై 32 అనేది ఆ యొక్క సగం పాదాలో ఈ యొక్క సగం పాదా నుంచి డెరైవ్ చేసినట్టుగా అనిపించింది అన్నమాట. తద్వారా తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆయాది ధర్మంతో రచించినటువంటి ఆ యొక్క శ్రవణ నక్షత్రం కొలతతో ఎగ్జాక్ట్గా 1000 సంవత్సరాల క్రితమే కట్టారు. అదే రకంగా మనము ఈ యొక్క 4 అడుగులు ఒక 100%గా యాక్యురసీ అనుకుంటే 3 అడుగులు 11 అంగుళాలు 23 బై 32 అనేది మనకి దగ్గర దగ్గర 99.41406% క్లోజ్గా వచ్చిందనమాట. అంటే 99.5% అంటే 0.05% ఆ లెస్తో మనం యాక్యురసీని సాధించాం మిత్రులారా. అదే రకంగా ఈ యొక్క దేవాలయం ఇన్సైడ్ ఏదైతే ఈ స్పేస్ అయితే ఉందో ఈ స్పేస్ అనేది మనం తీసుకునేటప్పుడు ఇటువంటి క్యూబికల్ మాడ్యూల్స్ అంటే మన స్పేస్ని ఒక క్యూబ్ కింద ఊహించుకున్నప్పుడు 7 అడుగులు 11 అంగుళాల వెడల్పు, అదే రకంగా 11 అడుగులు 11 అంగుళాల 5 బై 32 పొడుగు, అదే రకంగా 7 అడుగులు 11 అంగుళాల 7 బై 16 ఎత్తు అని తీసుకుని ఒక క్యూబ్ అనేది తీసుకునేటప్పుడు ఈ యొక్క క్యూబ్స్ని ఈ మధ్య భాగంలో పేర్చడం ద్వారా, ఈ మధ్య భాగంలో అంటే ఈ క్యూబ్స్ని ఈ రకంగా పేర్చడం ద్వారా 32 క్యూబ్స్ ఇటు పక్కన ఫిల్ అయినాయి మిత్రులారా. ఈ రకంగా అంటే ఇలాగ 32 క్యూబ్స్ ఇన్సైడ్గా ఫిల్ అయినాయి కంప్లీట్గా. ప్లస్ ఇదొక హాఫ్ క్యూబు, ఇదొక హాఫ్ క్యూబ్, ఈ రెండు కలిపి ఇంకొక మొత్తం క్యూబు వెరసి 32 33 క్యూబ్స్ ఈ మొత్తంగా ఈ కొలతను తీసుకోవడం అనేది జరిగింది మిత్రులారా. అదే రకంగా ఇది పార్ట్ 10 కింద వస్తుంది. దీన్ని మనము సెప్టెంబర్ 16వ తారీఖున సాయంత్రం 6 గంటలకి టెలికాస్ట్ చేస్తాం మిత్రులారా. సో మరి ఒక వీడియోలో మనం ఏంటంటే ఈ యొక్క వెడల్పుకు సంబంధించినవి, ఈ యొక్క ఆయాది నుంచి ఎలా డిరైవ్ చేశారు, పొడుగుకు సంబంధించి ఎలా డిరైవ్ చేశారు అనేది మనం చెప్పుకుందాం మిత్రులారా. Thank you very much.